అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 22వ వచనము, నీవు యవనేచ్ఛల నుండి పారిపోమ్ము. ఎటువంటి పరిస్థితుల్లో పారిపోతాము? అపాయము, ప్రమాదము, అటువంటి పరిస్థితుల్లో నుంచి పారిపోతాము గనుక హృదయము ఎటువంటిదని దేవుని వాక్యం చెప్తుంది? ఘోరమైన వ్యాధి గలది, లేనిపోని అన్నీ పుట్టుకొచ్చేది అక్కడి నుంచే. నువ్వు దానికి ఆజ్యం పోస్తా ఉన్నావు అనుకో, దాన్ని ఫాలో అవుతూ ఉన్నావు అనుకో, కొంతమంది అంటూ ఉంటారు, నా హార్ట్ ఎలా చెప్తే నేను అలా ఫాలో అయిపోతానండి, దేవుణ్ణి అడిగే పని లేదు, దేవుని సన్నిధిలో కనిపెట్టే పని లేదు, దేవుడు ఏం జవాబిస్తాడనే ఆలోచన అస్సలే లేదు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నీవు యవనేచ్ఛల నుండి పారిపోమ్ము, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయవారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము. దేని నుంచి పారిపోవాలి, దేనిని వెంటాడాలి చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. గొప్ప అపాయము నుండి పారిపోయినట్టు కొన్ని భయంకర విషయాల నుండి మనము పారిపోవాలి. మంచి విషయాల వెనక మనము పరిగెత్తాలి. ఆ మంచి విషయాలేంటి? ప్రభువునకు ప్రార్థన చేసేవారితో నువ్వు సహవాసం చేస్తావు చూడు, అది మంచి విషయం. దేవుని ప్రేమను కలిగి ఉంటావు చూడు, అది మంచి విషయం. అన్ని విషయాలలో సమాధానం కలిగి ఉంటావు చూడు, అది మంచి విషయం. ఇటువంటి వాటిని మనము వెంటాడాలి. కానీ ఈ దినాల్లో అందరూ వెంటాడేది ఏంటో నాకు తెలుసు. మన స్టోరీ అంతా మన ఇన్స్టాగ్రామ్ చూస్తే తెలిసిపోద్ది. గుళ్ళో గుండ్రంగా, బళ్ళో బల్ల పరుపుగా ఫోటోలు, ఇంకా వాటికి పెడతారండి పాటలు, ఇంకా చెప్పక్కర్లా. సోషల్ మీడియా ప్రభావం ఎంతగా, కరోనా దయ వల్ల అందరికీ ఆన్లైన్ క్లాసులతో ఇంకా వయసుతో సంబంధం లేక అందరికీ ఫోన్లు వచ్చినాయి. అక్కడి నుంచే స్టార్ట్. నువ్వేమి చూస్తున్నావు, దేనికోసం నీ సమయాన్ని వెచ్చిస్తున్నావు. హృదయంలో నుండి పుట్టే చెడు కోరికల నుండి పారిపోవాలి. పారిపోవాలని రాశాడంటే తిమోతి గారు అక్కడ ఏదో తప్పు చేస్తున్నాడని కాదు, కానీ యవ్వన వయసులో ఉన్నాడు, ఒకవేళ తొట్టిల్లే అవకాశం ఉందేమో. ఈ పత్రిక రాసే సమయానికి అప్పటికే 4 సంవత్సరాలు ఎఫెసు సంఘములో పరిచర్య చేస్తున్నాడు తిమోతి. మొదటి పత్రిక పౌలు నుంచి అందుకొని 4 సంవత్సరాలు అయింది అప్పటికి. ఒక దశాబ్దానికంటే ముందుగా కుటుంబంలో నుండి తల్లిని, అవ్వను విడిచిపెట్టి తనతో సువార్త ప్రయాణానికి వెళ్ళిన అనుభవంలో ఉన్న వ్యక్తికి పౌలు గారికి తెలుసు, ఇంక ఇదే ఆఖరి సమయం, నాకు నేను హెచ్చరించాలి, మరింతగా దేవుని సేవ కొరకు యవనస్తుని సిద్ధపరచాలి అన్న ఆశతో చెడు కోరికల నుండి నువ్వు దూరంగా పారిపోవాలి.
చెడు కోరికల నుండి దూరంగా పారిపోయిన ఒక వ్యక్తిని టక్కని చెప్పండి. యోసేపు. Very good. తను వెళ్ళలేదు, తన దగ్గరికే అవకాశం వచ్చినప్పటికీ ఎటువంటి వాడంటే సాత్వికముతో దేవుని వాక్యాన్ని గ్రహించిన వ్యక్తి యోసేపు. ఆ వాక్యము హృదయంలో ఉంది కాబట్టి నేను ఎదిరిస్తే, నేను దీన్ని కాదంటే తర్వాత కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటే నన్ను శిక్షిస్తారేమో, నా మీద ఏదైనా అబద్ధ సాక్ష్యము చెప్పిన వాటి గురించి ఆలోచించలేదు, కానీ రేపటి దినాన్ని నేను దేవుని ఎదుట నిలబడాలని మాత్రమే ఆలోచించాడు. సాత్వికముతో ఎవరైతే దేవుని వాక్యాన్ని గ్రహిస్తారో వారు ఏం చేస్తారు? చెడు విషయాల నుండి, చెడు తలంపుల నుండి, చెడు స్నేహాల నుండి దూరముగా పారిపోతాడు. సేవలో అప్పటికే స్థిరపడి 4 సంవత్సరాలుగా పరిచర్య చేస్తున్న ఒక యవన సేవకుడికి రాస్తూ అంటున్నాడు, యవనేచ్ఛల నుండి నువ్వు పారిపోవాలి. సేవలో స్థిరపడిన తర్వాత వచ్చే ఇబ్బందులు, ఎదుట ఎటువంటి శ్రమ వేచి ఉందో జ్ఞాపకము చేస్తూ అన్నిటికీ నువ్వు సిద్ధపడి ఉండాలని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. యవన వయసు అంతా ఇష్టం వచ్చినట్టు తన కొరకు తను ఎంజాయ్ చేసి, ఏమండి, ఒక మధ్య వయసు వచ్చినాకో బలహీనత వచ్చినాకో తను ఎంజాయ్ చేయాల్సిన లైఫ్నంతా ఎంజాయ్ చేసినాకో పరిచర్యకు అస్సలు రాలేదు తిమోతి. ఎటువంటి వారితో మనము మరి సహవాసము చేయాలి అంటే అన్యులతో మాట్లాడదక్క అంటే మాట్లాడటం వేరు, సహవాసము వేరు. నాకు చాలామంది స్నేహితులు ఉన్నారు, కానీ ఎంతవరకు అంతవరకు. నీ సహవాసం ఎవరితో ఉండాలి? ప్రభువునకు ప్రార్థన చేసే వారితో ఉండాలి. తిమోతిలో ఉన్న మాదిరికరమైన లక్షణం ఏంటంటే కన్నీటి ప్రార్థన అనుభవం ఉన్నవాడు. పౌలు చెరసాల్లో ఉంటే హృదయం దేవుని సన్నిధిలో కుమ్మరించుకొని ప్రార్థన చేసిన అనుభవం. తండ్రి గురించి తెలియదు కానీ తల్లి మాత్రం చాలా యోగ్యురాలు. యూదులు చాలా భక్తిపరులు. దినానికి 3 సార్లు ఖచ్చితంగా వారు ప్రార్థన చేస్తారు. తన తల్లి నుండి, తన అమ్మమ్మ నుండి తను ఏదైతే నేర్చుకున్నాడో, ఈ దినాల్లో చూస్తుంటే తల్లిదండ్రులే చెడగొడుతున్నారు పిల్లల్ని. ఇంకా అమ్మమ్మలు నానమ్మలు చెప్పక్కర్లేదు. పిల్లలంటే ఏదో పైనుండి ఊడిపడినట్టుగా ఫీల్ అవుతారు. అలాగే వాళ్ళని ఇది చేస్తారు. వాళ్ళు ఒక మాట అనరు, సేవకులు అనకూడదు, సరి చేయకూడదు, ఏమైపోయినా పర్వాలేదు కానీ మా పిల్లలు ఇంతే.
కానీ తిమోతి అమ్మ, తిమోతి అవ్వ ఆ విషయాలు తనకి నేర్పించలేదు. వారు ఏ విశ్వాసాన్ని అయితే నేర్చుకున్నారో ఆ విశ్వాసములో వారు నడవటమే కాకుండా తిమోతి కూడా అదే బాటలో నడిచాడు. కాబట్టే అపోస్తలుడు సేవకు రా నాతో అన్నప్పుడు ఒక నిమిషం ఆలోచించకుండా, నేను యవన వయసులో ఉన్నాను కదా, యవన వయసులో ఏంటి మనకుండే కోరికలు, నా ఇష్టం నా కోరిక, నా ఇష్టం అంతా తీరిన తర్వాత చాలామంది బాప్తీసం తీసుకోండి, రక్షణ ముందు కంటే ఇప్పుడు ఇంకా సమీపంగా ఉందని చెప్తే ఇంకా కొంచెం ఇంకా కొంచెం ఇంకా కొంచెం అని పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తారు. కానీ మనం హత్తుకోవాల్సింది ఏంటంటే దేవుని వాక్యాన్ని మనము హత్తుకోవాలి, దేవునితో సహవాసాన్ని మనము హత్తుకోవాలి. ప్రభువునకు ప్రార్థన చేసి అటువంటి పరిశుద్ధుల సమూహముతో మనము సహవాసము చేయాలి. గనుక వేటిని హత్తుకోవాలో వేటిని విడిచిపెట్టాలో దేవుని వాక్యము చాలా స్పష్టముగా తెలియజేస్తుంది. రెండో కొరింథీలో ఉంటుంది కదా, అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది? అంటే నీ స్నేహం ఎవరితో ఉంది? నీ సంబంధాలు ఎవరితో ఉన్నాయి? బయటకు వెళ్తే నువ్వేమీ మాట్లాడుతున్నావు? సేవకుల ముందు నటించవచ్చు, తల్లిదండ్రుల ముందు నటించవచ్చు. గుమ్మం దాటితే స్విచ్ చేస్తే మారిపోయినట్టు మారిపోతాయి కొంతమంది క్యారెక్టర్స్. తల్లిదండ్రుల్ని మభ్య పెట్టవచ్చు, సేవకుల్ని మభ్య పెట్టవచ్చు. మాలాంటి వాళ్ళు ఏదో అడుగుతారని భక్తి గలవారిలాగా నటించవచ్చేమో కానీ దేవునికి కనపడిందంటే ఏది? పాతాళం అగాధ కోపం కనపడితే మనుషుల హృదయం మరీ తేటగా కనపడుతుంది ఆయనకి. ఎందుకు దేవుడు తన దాసురాలను ప్రేరేపించి ఈ వాక్యము వేయటానికి ఆలోచన చేశారు? అసలు వేటిని నేను హత్తుకుంటున్నాను, వేటిని నేను విడిచిపెట్టాలి, దేవుని రక్షణను నేను ఎంతగా నిర్లక్ష్యం చేస్తున్నాను, బాప్తీసం తీసుకొని కూడా లోకంలో నేను ఎంతగా నడుస్తున్నాను. మనుషుల్ని సంతోషపెట్టే విధానంలో నీ భక్తి ఉంటే నువ్వు పేరుకు మాత్రమే దేవుని బిడ్డవు. తిమోతికున్న ఇంకొక మాదిరికరమైన లక్షణం ఏంటి తెలుసా? కుమారత్వాన్ని పొందుకున్నాడు. పౌలు దర్శనంలో ఒక పాలివాడుగా ఉన్నాడు. జత పనివాడు అన్న తర్వాత ఒక చోట రాస్తాడు, నా ప్రియ కుమారుడు. ఒక ఊర్లో ఒక జమీందారు గారు ఉన్నారంట. చాలా ఆస్తి, ఎంత ఆస్తి అంటే, కానీ వారికి గర్భఫలం లేదు. అడాప్ట్ చేసుకోవాలని వాళ్ళిద్దరు ఆలోచన చేసుకున్నప్పుడు ఎవరైనా అడాప్షన్ ఎటువంటి వాళ్ళని చేసుకుంటారు? చూడటానికి అందంగా చక్కగా ఉండాలి పిల్లలు. కానీ వీళ్ళు మాత్రం అంత ఆస్తున్నా కొంచెం అంగవైకల్యం ఉన్న ఒక బిడ్డను దత్తత తీసుకొని ఒక జీవితాన్ని ఇద్దామన్న ఉద్దేశంతో బిడ్డను దత్తత తీసుకున్నప్పుడు అతడు పెరిగాడు, పెద్దవాడయ్యాడు, తల్లిదండ్రులకు సహకారిగా ఉంటున్నాడు, వాళ్ళ ఆస్తిపాస్తులు లావాదేవీలు అన్నీ చూస్తున్నాడు. ఒక దినం వచ్చేసరికి ఇద్దరు చనిపోయారు, భార్య భర్తలు.
ఇప్పుడు ఎక్కడ లేని బంధుత్వము ఏమండి, బంధువులందరూ పుట్టుకొచ్చారు, కోర్టులో కేసేశారు. ఏమని? ఆస్తి మాకే. కుమారుడిగా పిలువబడ్డాడు కానీ ఆ సర్టిఫికెట్ లేదు అతనికి. అర్థమవుతుందన్నమాట. దేవుని కూతుర్ని దేవుని కొడుకుని అని నువ్వు చెప్పుకుంటున్నావు కానీ నీకు ఆ సర్టిఫికెట్ లేకపోతే నువ్వు ఎంతమంది దగ్గరికి వెళ్ళినా ఏం చేసింది, ఎటువంటి ఆధారాలు లేకుండా మరి ఉండటం మూలన, అతన్ని అడాప్ట్ చేసుకున్నట్టు ఎటువంటి సర్టిఫికెట్ వారు తీసుకోని మూలన ఎంత చెప్పినా ఆధారం లేదు కాబట్టి నిన్నెంత పెంచినా నువ్వు కుమారు, కేవలం పేరుకు మాత్రమే కొడుకు కూతురుగా పిలువబడి ఆ కుమారత్వము, ఆ కుమార్తె యొక్క స్థానంలోనికి నువ్వు వెళ్ళటానికి ఇష్టపడకపోతే, ఆ సిద్ధపాటు అనేది నీకు లేకపోతే విడిచిపెట్టబడతావు. దేవుని వాక్యం అంత స్పష్టంగా తెలియజేస్తుందంటే, ప్రభువునకు ప్రార్థన చేయవారితో నీతిని, విశ్వాసాన్ని, ప్రేమను, సమాధానాన్ని అంటాడు. నీతిమంతుడు అనగానే మనకి టక్కన గుర్తొచ్చేది నోవాహు కదా. నోవాహు గురించి దేవుడే కదా చెప్పాడు, ఈ తరము వారిలో నీలాంటి నీతిమంతుడు లేడు, నీతి మరణము నుండి రక్షించును. నీతిని కాపాడుకున్నాడు కాబట్టి, దేవుని మాటకు విధేయత చూపించాడు కాబట్టి తన్ను మాత్రమే కాదు కానీ తన కుటుంబాన్ని అంతటిని కూడా అంత గొప్ప జలప్రళయంలో రక్షించుకున్నాడు. నువ్వెన్ని చేసినా దైవజనులు చెప్తా ఉండేవాళ్ళు, ఆత్మఫలాలు ఉన్నాయి కదా, అందులో ప్రేమ ఉండి సమాధానం లేకపోయినా, సమాధానం ఉండి విశ్వాసం లేకపోయినా, విశ్వాసం ఉండి మంచితనం లేకపోయినా అన్నీ లేనట్టే. ఒక కంప్లీట్ ఒక ప్యాకేజ్ లాగా దేవుడు నిన్ను ఇష్టపడాలంటే అన్నీ ఆయన కోరుకునే లక్షణాలన్నీ మనలో ఉండాలి. యోబును జ్ఞాపకం చేసుకుంటే అతని వంటి ఆస్తిపరుడు ఆ దేశంలో నా చుట్టుపక్కల ఎవరు లేరంట. ఒకే దినంలో కదా, ఒక్కొక్క రోజు కోటి పోగొట్టుకున్నాడా, రోజు కోటి పోగొట్టుకున్నాడా? ఒక్క దినంలోనే ఆస్తిపాస్తులు, పశువులు, బిడ్డలు, స్నేహితులు దూషిస్తున్న పరిస్థితి. భార్య ఇంకెందుకయ్యా ఇంత నష్టం జరిగిన తర్వాత దేవుణ్ణి దూషించి నువ్వు కూడా మరణమవు. నోటితో ఏ పాపము ఏమంటున్నాడు తెలుసా? ఇంకా దిగంబరిగా వచ్చాను, దిగంబరిగానే వెళ్తాను. నేనేం తీసుకొచ్చాను, నేనేమీ తీసుకువెళ్ళలేను. యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకొనెను. అంత విశ్వాసం ఉందా మనలో? అంత నీతి ఉందా మనలో? దేవుని మాటకు సంపూర్ణంగా విధేయత చూపించే స్థితి మనలో ఉందా? అబ్రహాం విషయంలో కూడా దేవుడిస్తున్న సాక్ష్యం ఏంటి? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను.
కేవలము ఇలాంటి మీటింగ్స్లో రావటము, ప్రతి వారము దేవుని సన్నిధికి వెళ్ళటం, దేవుని సేవకులు చెప్పే మాటలు వినటం, కేవలం వినువారు మాత్రమై ఉండి అదే స్థితిలో ఉండి అదే భక్తిలో అదే ఇదిలో నడుచుకుంటూ వెళ్ళటం వల్ల ఉపయోగమేమీ లేదు. ప్రభువునకు ప్రార్థన చేయవారితో నీతిని, విశ్వాసాన్ని, ప్రేమను, సమాధానాన్ని మనం ఏం చేయాలి? వెంటాడాలి, పరిగెట్టాలి. మన పరుగే ఎక్కడ దేనికంటే లోకంలో ఒక స్థితి కొరకు, ఒక స్థానము కొరకు, ఒక డిగ్రీ కొరకు, ఏదో ఒకటి చదివేసి అయిపోయింది అనుకో దాని కొరకు. బంధుమిత్రులందరితో మన కుటుంబాన్ని కంపేర్ చేసుకున్నప్పుడు మనం కూడా ఒక ఉన్నతమైన స్థితిలో మన పరుగులు దానికే. ఎంత దేవుని బిడ్డలమని చెప్పుకొని బ్రతికిన తర్వాత రేపటి దినాన్ని ఆయన వచ్చినప్పుడు బుద్ధి గల కన్యకల్లా లోపలికి వెళ్లకుండా, అంటే సిద్ధపాటు లేకుండా, నూనె లేకుండా, కేవలము పేరుకు మాత్రమే దేవుని బిడ్డలను పిలువడి అటువంటి స్థితిలో ఉండిపోతే, ఇందాక చెప్పాను కదా, కుమారుడిగా పిలువబడ్డాడు కానీ ఆ స్థానాన్ని అతను పొందుకోలేకపోయాడు. ఎంతో కాలము చిన్న వయసు నుంచి అడాప్ట్ చేసుకున్నప్పుడు, దత్తత తీసుకున్నప్పటి నుంచి అన్ని రకాలుగా తల్లిదండ్రులకు సహాయం చేస్తూ వారి ఆస్తిని కాపాడుతూ లావాదేవీలు అన్నీ చూస్తున్నాడు. వారు చనిపోయేసరికి ఆ సర్టిఫికెట్ లేక కుమారుడు అనిపించుకునే ఏమనాలి, ఒక ఐడెంటిటీ. ఒకవేళ నీకు నాకు ఐడెంటిటీ లేకపోతే మన పని కూడా అంతే. చెప్పడానికి చాలా ఈజీగా చెప్తాను దేవుని బిడ్డనని, చాలా జాగ్రత్త. ప్రత్యేకంగా ఏమైనా తమ్ముళ్ళు ఏమైనా చెల్లెళ్ళకి నేను తెలియజేస్తున్నాను, స్నేహాలు ఎలా ఉంటాయో తెలుసు. ఒక్కసారి మనం ఇల్లు దాటామంటే మన మాటలు ఎలా ఉంటాయో మనకు తెలుసు. ట్రెండ్ సెట్ చేయాలి, ఫాలో అవ్వాలి. ఇవి మన క్రీస్తు ఎదుటికి వచ్చేసరికి నీ స్థితి ఏంటి అసలు? విడిచిపెట్టబడితే నువ్వు ఎక్కడుంటావు? దేవుని ఎరిగిన కుటుంబంలో పుట్టానని చెప్పుకుంటే సరిపోతుందా? హబక్కూకు గ్రంథంలో మనం చూస్తే గొప్ప శ్రీమంతుడు యెరూషలేములో, ఆయన తండ్రికి బహు ఆస్తిపాస్తులు ఉన్నాయి. ఒక ప్రవక్త యొక్క శిష్యునిగా ఉన్నాడు, ఆస్థాన గాయకుడుగా ఉన్నాడు, మంచి వాయిద్యకారుడుగా ఉన్నాడు. ఒక దినాన్న అకస్మాత్తుగా బబులోనీయులు దండెత్తి యెరూషలేమును ముట్టడి వేసినప్పుడు తనకున్నదంతా పోయింది, తన స్థితి పోయింది, తన స్థానము పోయింది. ఇంకా గాయకుడు లేదు, వాయిద్యకారుడు లేదు, ఏమండి, తల్లిదండ్రులు సంపాదించి ఇచ్చిన ఆస్తిపాస్తులు లేవు. మనం ఆ అధ్యాయాలన్నీ చదువుకుంటూ వస్తే ఎన్నో ప్రశ్నలు వేస్తాడు దేవుణ్ణి. కానీ ఆఖరికి అంటాడు, ఏముంటే ఏంటి, ఏమి లేకపోతే ఏంటి?
దేవుని యందు నేను నమ్మకము ఉంచుతాను. ఆ విశ్వాసం మనలో ఉందా? దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు అని చెప్పగలిగిన విశ్వాసం మనలో ఉందా? ఇదిగో అంతం వస్తుంది, నువ్వు సిద్ధపడు అని చెప్తే నోవాహు వలె నీతి ప్రవర్తన గలవారమే మనల్ని మనం సిద్ధపరచుకునే స్థితి ఉందా? ఆయన నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించేవాడు. యోబు గారి జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు, అందరూ దూషిస్తున్నప్పుడు, భార్య కూడా భయంకరమైన మాట అన్నప్పుడు ఏమంటున్నాడంటే, నా నీతిని నేను విడిచిపెట్టి, నీతిని నేను వస్త్రముగా ధరించుకొని ఉన్నాను అని అంటున్నాడు. మనకేంటి వస్త్రాలు? రిప్డ్ జీన్స్, లో వేస్ట్ జీన్స్లు, ఏమండి స్లీవ్లెస్లు, యాంకిల్ లెంత్ ప్యాంట్స్, లోకల్లో చెత్త చెదారం అంతా మన ఒంటి మీద ఉంటుంది. నీతినంట వస్త్రముగా ధరించుకున్నానని చెప్తున్నాడు. దేవుడు నీతిమంతుడు, ఆ నీతిని బట్టి ఆయన తీర్పు తీర్చడానికి సిద్ధముగా ఉన్నాడు. ఇంతకు ముందు కంటే ఇప్పుడు రక్షణ ఇంకా సమీపముగా ఉంది. ఏమి ధరించుకోవటానికి ఇష్టపడుతున్నావు? దేన్ని వెంటాడటానికి నువ్వు ఇష్టపడుతున్నావు? నీతిని వస్త్రముగా ధరించుకోకపోతే, ఒక కుమారత్వము, కుమారుడుగా కుమార్తెగా కేవలం పిలువబడిన స్థితిలోకే నువ్వు ఉండిపోతే, ఆ ఏర్పాటులోనికి, ఆ సంకల్పంలోనికి రావటానికి నువ్వు ఇష్టపడకపోతే పేరుకు మాత్రమే. జ్ఞాపకం చేస్తున్నాను నేను. అపోస్తలుడైన పౌలు ఈ పత్రిక ఎందుకు రాశాడంటే, ఆయనకు అర్థమైపోయింది, ఇంకా నా టైము, నేను ఈ లోకాన్ని విడిచి వెళ్ళే సమయం ఆసన్నమైంది కనుక ఆల్రెడీ అప్పటికే పరిచర్య చేస్తున్నాడు. కానీ ఇంకా ముందు ఏమి శ్రమలు ఉన్నాయి, ఏమి ఇబ్బందులు నువ్వు ఎదుర్కోబోతున్నావు, దాన్ని ఏ రీతిగా నువ్వు, దానికి ఏ రీతిగా ఈ పత్రిక ఏం చేస్తుంది తెలుసా? జీవితంలో రియాలిటీ చెక్ అనేది ఒకటి ఉంటుంది కదా, కొన్నిసార్లు అనుకుంటాం కదా, ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే అసలు ఏంటి నా లైఫ్ అనే ఒక రియాలిటీ చెక్ మనం చేసుకున్నప్పుడు, ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు, నెమ్మది లేని పరిస్థితి వచ్చినప్పుడు నువ్వు ఏ రీతిగా స్పందించాలో తెలియజేస్తుంది, నువ్వు ఏ రీతిగా స్పందించాలో ఆలోచింపజేసేలా చేస్తుంది తిమోతి పత్రిక. ఆయన తెలియజేసిన రీతిగానే జైలుకి వెళ్ళాడు తిమోతి, బంధింపబడిన స్థితిలో ఉన్నాడు. అయినప్పటికీ వాళ్ళు ఏమన్నారు తెలుసా? ఒకవేళ మేము బందీలుగా ఉన్నామేమో కానీ మా సువార్త బంధింపబడిన స్థితిలో లేదు. సమయమనక అసమయమనక ఎక్కడైనా సువార్త ప్రకటించడానికి వాళ్ళు వెనకాడలేదు. చాలామంది క్రిస్టియన్స్ అని చెప్పుకోవటానికి కూడా ఆలోచిస్తారు. తెలుసు, మీకు తెలుసు ఆ విషయం.
నువ్వు నలుగురు ముందు నువ్వు దేవుని బిడ్డవని చెప్పుకోవటానికి ఆలోచిస్తే రేపటి దినాన దేవుడు నువ్వెవరో తెలీదు. వాళ్ళు కేవలం పెదవులతో స్తుతించి హృదయాన్ని మాత్రం దేవునికి దూరంగా ఉంచేసుకునే పరిస్థితిలో నువ్వు ఉంటే విడిచిపెట్టబడతావు. తిమోతి విశ్వాసానికి మొదటి పరీక్ష అక్కడ ఎదురైంది. బంధింపబడిన స్థితిలో కూడా పౌలు గారు చెప్తున్నాడు, నువ్వు నా దగ్గర నుంచి ఏమి నేర్చుకున్నావు, నీ తల్లి దగ్గర నుంచి నువ్వు ఏమి నేర్చుకున్నావు, నీ అవ్వ దగ్గర నుంచి నువ్వేం నేర్చుకున్నావు, దానిలో నడుస్తున్నావు. కానీ ఈ పరిస్థితిలో కూడా నువ్వు దాన్ని ఇంకా ఎక్సర్సైజ్ చేయాలి, అభ్యాసము చేయాలి. ఈ భక్తులందరి జీవితాలు మనం చూసి ఆలోచన చేస్తే తమ జీవితాల్లో వారు ఎదుర్కొన్న అన్యాయాలను బట్టి, శ్రమలను బట్టి, ఇరుకును బట్టి, నెమ్మది లేని పరిస్థితులను బట్టి వారు ఎప్పుడు కృంగిపోలేదు. జైల్లో ఉన్నారా, శ్రమల్లో ఉన్నారా, ఇరుకులో ఉన్నారా, మరణకరమైన పరిస్థితులు వెంటాడుతున్నాయా, ఓడ పగిలి ముమ్మారు చావాల్సిన వాడిని దేవుడు బ్రతికించాడని పౌలు గారు అంటాడు. కొరడా దెబ్బలు తిన్న పరిస్థితి, అవమానపరచబడిన పరిస్థితి, తరమబడ్డ పరిస్థితి, ఏ పరిస్థితిలోనైనా వాళ్ళు ఏమంటున్నారంటే, ఇప్పుడు ఈ పరిస్థితిలో నేను ఉండాలని దేవుడు కోరుకున్నాడో, ఆయన నేను ఎక్కడ ఉండాలని ఆయన కోరుకున్నాడో దాని గుండానే నా లైఫ్ వెళ్తుంది. నేను ఇరుకులో ఉండటం దేవునికి ఇష్టమైతే అక్కడే. మనకు కొంచెం ఇబ్బంది రాగానే చూడండి, బైబిల్ గ్రంథంలో ఎంతోమంది యవనస్తులు ఉన్నారు, కానీ తిమోతి చాలా ప్రత్యేకమైన వాడు, దైవజనుడు అని పిలువబడ్డాడు. యవన వయసులో సేవ చేయటానికి ఇష్టపడ్డాడు. బంధకాల్లో వెళ్ళిన పరిస్థితులు ఉన్నాయి, శ్రమలు అనుభవించిన పరిస్థితులు ఉన్నాయి. నేను ఇది చేస్తే ఎదుట నా కొరకు భయంకరమైన పరిస్థితులు పొంచి ఉన్నాయి అని ఎరిగిన పరిస్థితులు కూడా వెనకాడలేదు. చాలాసార్లు మనం ఆలోచిస్తాం, ఒక అడుగు వేయాలంటే ఇది చేస్తే దీనివల్ల నెక్స్ట్ నాకేమి జరుగుతుంది, ఏమి ఆపద, మాటలు కూడా ఆచితూచి మాట్లాడుతూ ఉంటారు. కానీ తిమోతి మాత్రం యవ్వన ప్రాయంలో దేవుని కొరకు శ్రమలు అనుభవించడానికి ఇష్టపడ్డాడు. ఇంతమంది యవన బిడ్డలు ఉన్నారు కదా, ఒక్కసారి ఎవరికి వారు ప్రశ్నించుకోండి, ఇంతవరకు నేను దేవుని కొరకు నేను ఏం చేశాను? నీకు అనుకూలమైన పరిస్థితులు, నీకు అన్నీ కుదిరినప్పుడు, వీళ్ళ విశ్వాస జీవితంలో ఎన్ని ఇరుకులు సంభవించినా సరే దేవుని పని కొరకు ముందుకు సాగటానికే ఇష్టపడ్డాడు. అందుకే ప్రియ కుమారుడు, దైవజనుడు, నా తోటి పనివాడు. ఆ సాక్ష్యాన్ని నువ్వు సంపాదించుకున్నావా? నువ్వు వెళ్ళే సంఘంలో నీ సేవకుల నోట నిన్ను గురించినటువంటి సాక్ష్యం వస్తుందా?
నేనేదో మంచి చేశాను అని చెప్పుకొని సరిపెట్టుకునే స్థితిలో ఉంటే విడిచిపెట్టబడతాం, అనుమానం లేదు అందులో. యవన వయసులో దేవుని కాడిని మోయటానికి ఇష్టపడ్డ తిమోతి లాంటి వారిని దేవుడు కోరు. నీ సమర్పణ ఏంటి? దేవుని కోసం ఏం చేయటానికి నువ్వు ఇష్టపడుతున్నావు? మిగతా అన్నీ మన ఇష్టమే. ఏం కొనుక్కోవాలో మన ఇష్టం, ఏం వేసుకోవాలో మన ఇష్టం, ఏం తినాలో మన ఇష్టం. దేవుని దగ్గరికి వచ్చేసరికి, భక్తి దగ్గరికి వచ్చేసరికి, భక్తి విషయాల్లో నడిచే అదికి వచ్చేసరికి మా అమ్మ ఇష్టం అక్క, మా నాన్నగారి అది మాత్రమే తల్లిదండ్రులు ఇష్టం అని చెప్తారు. తిమోతిని పరిచర్యకు రమ్మన్నప్పుడు వెనక్కి తిరిగి అమ్మని అడగలేదు, అమ్మమ్మని అడగలేదు, వెళ్ళమంటారా వద్దా అని. తిమోతికున్న ఇంకో మాదిరికరమైన లక్షణం ఏంటి తెలుసా? మంచి పేరు. దేనికోసం ప్రయాసపడతాం. అన్నీ ఉంటే కానీ చాలామందికి వారి జీవితంలో మంచి పేరు ఉండదు. జీవితం అంతా ఇష్టం వచ్చినట్టు గడిపేసిన తర్వాత, ఒక వయసు వచ్చేసిన తర్వాత ఇంకా రేపో మాపో చచ్చిపోతాం అనగా అప్పుడు ప్రయాసపడతా ఉంటారు. ఇప్పుడైనా కొద్దిగా మంచి పేరు తెచ్చుకోవాలి, ఇప్పుడైనా నలుగురు నా గురించి మాట్లాడుకోవాలి, నేను చచ్చిపోతే ఒక 10 మంది నన్ను మంచి ప్రవర్తన కలిగి విశ్వాసముతో సేవ చేశాడు కాబట్టి ఈకొనియాలో, లుస్త్రలో సహోదరుల మధ్య మంచి పేరు కలిగి ఉన్నాడు. నీకేంటి పేరు? మనదో పేరు, ఫేస్బుక్లో ఒక పేరు, ఇన్స్టాగ్రామ్లో ఒక పేరు, ఏమండి యూట్యూబ్లో ఒక ఐడి, జీమెయిల్కి ఒక పేరు, యాహూకు ఒక పేరు. ఇది మనుష్యులు కళ్ళు కప్పొచ్చేమో కానీ దేవుని నుండి తప్పించుకునే స్థితి లేదు. హెబ్రీ పత్రికలో చూస్తే తిమోతి మరి జైలు శిక్ష అనుభవించింది కూడా మనం అక్కడ 13 అధ్యాయంలో చూస్తాం. ఎంత శ్రమలో ఉన్నా దేవుని విడిచిపెట్టలేదు. ఇందాక జ్ఞాపకం చేస్తాను, మేము బందీలుగా ఉన్నామేమో కానీ సువార్త మాత్రం బంధింపబడిన స్థితిలో లేదు అని చాలా స్పష్టంగా చెప్తాడు పౌలు గారు. ఎప్పుడైనా దేవుని గురించి ఒక్క మాట పంచుకున్నావు నీ తోటోళ్ళతో చెప్పు, అందరిని అడుగుతున్నాను ఈ మాట. దేవుని గూర్చిన మాటను ఎప్పుడైనా నీ తోటోళ్ళతో పంచుకున్నావా? ఎవరో ఒక సేవకుడి పిల్లోడంట స్కూల్లో అంతా ఏసై గురించి చెప్తుంటే ప్రిన్సిపల్ గారు పాస్టర్మ్మ గారిని పిలిచి, ఇలా అయితే మీ అబ్బాయికి టీసీ ఇచ్చేస్తామండి, మతపరమైన ప్రచారాలు చేస్తున్నాడు స్కూల్లో అన్నారంట. వీళ్ళకి ఏం చేయాలో అర్థం అవ్వలేదంట. ఏంటండి, దేవుని గురించిన మాటలు చెప్తుంటే వస్తాయి, అవి వస్తాయని నువ్వు వెనకం చేస్తే నువ్వు తిమోతి అనిపించుకో.
ఇక్కడ సువార్త ప్రకటిస్తే మమ్మల్ని చంపడానికి సిద్ధంగా ఉన్నారని తెలిసినా కూడా వారు దేవుని పని చేయటానికి ముందుకి వెళ్ళారు. తిమోతి యవ్వన వయస్సులో దేవుని కొరకు శ్రమను, ఇరుకును, ఇబ్బందిని ఒకటే గ్రహించాడు. నా కొరకు తన ప్రాణాన్ని అర్పించిన నా యేసయ్య కొరకు నేను ఏం చేయగలను, అదే ధోరణితో ఉన్నాడు. అదే చాలామంది అంటారు, చెయ్యాలని ఆశ ఉంది కానండి చేయలేకపోతున్నానండి. నువ్వు అడిగేస్తేగా ముందు. తిమోతి ప్రతి విషయములో కన్నీటి ప్రార్థన అనుభవం తెలిసినవాడు, మాదిరికరమైన జీవితము కలిగినవాడు, తన తోటి సేవకుడును గౌరవించి ఆదరించే పరిస్థితి, మాట వినే పరిస్థితి, అన్నిటికంటే ముఖ్యముగా ఒబీడియన్స్ గొప్ప మాదిరి. దేవుని పరిచర్య విషయంలో వెనకాడని స్థితి. ఈ రాత్రికాల సమయంలో నీ తీర్మానం ఏంటి? దేవుడు అడుగుతున్నాడు, నువ్వు లోకానికి కాదయ్యా, నాకు మాదిరిగా ఉండాలని నేను నిన్ను ఆశపడుతున్నాను. అందుకే ఈ స్థలంలో నిన్ను రప్పించాను. నువ్వేదో అనుకుంటున్నావు, పాస్టర్ గారు చెప్తే వచ్చాను, అన్నయ్య వాళ్ళు చెప్తే వచ్చాను, అడుగుతారు అని వచ్చాను. దేవుడు ఈ రాత్రికాల సమయంలో నిన్ను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, నీ తీర్మానం ఏంటి? నా కోసం అసలు నువ్వేం చేయటానికి ఇష్టపడుతున్నావు? పేరుకు మాత్రమే దేవుని బిడ్డలని పిలువబడి విడిచిపెట్టబడితే అది చాలా భయంకరంగా ఉంటుంది కనుక. ఒక దైవజనుడు అన్నాడు, నాకు ఆ మాట చాలా ఇష్టం, చాలాసార్లు చెప్పాను కూడా. ఈ దినాలు భక్తి చేస్తున్నారు కానీ ఆ భక్తి భయముతో కూడిన భక్తి కాదంట. ఉట్టి భక్తి చేస్తున్నావు, జాగ్రత్త, భయముతో కూడిన భక్తి. దేవుని వాక్యం కూడా సెలవిస్తుంది కదా, భయముతో వణుకుతో నీ సొంత రక్షణను కొన. అటువంటి ఆ సిద్ధపాటు లేకపోతే రేపు మనది కాదు గనుక తిమోతి ఎన్ని కార్యాలు దేవుని కొరకు చేయటానికి వెనకాడని వాడు కూడా అటువంటి విశ్వాసం, అటువంటి నీతి, అటువంటి ప్రేమ, ఆ స్థితిలో దేవుడు మనల్ని కూడా నడిపించడం. నువ్వు ముందు ఒక అడుగే చేయబట్టుకుని ఆయన నడిపిస్తాడు కనుక దేవుడు అట్టి కృపతో మనల్ని నింపి నడిపించునుగాక.